Welcome to RRR news Telangana.
హరిహరసుతుడు శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ కన్నుల పండగగా నిర్వహించారు. వందలాది మంది అయ్యప్ప స్వాములు పూజలో పాల్గొని స్వామివారి నామస్మరణతో మంత్రముగ్ధులైనారు. స్వామివారి పూజకు అధిక సంఖ్యలో అయ్యప్ప భక్తులు, ప్రజలు పాల్గొని పూజలు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గన్నారం గ్రామంలో హరిహరసుతుడు శ్రీ అయ్యప్ప స్వామి మహాపడి పూజ కన్నుల పండగగా జరిగింది. పురోహితులు వేద మంత్రాలతో పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి వారికి అభిషేకాలు చేశారు. అయ్యప్ప స్వాములు భజన పాటలు పాడుతూ, పేటెత్తులై ఆటలాడుతూ స్వామి నామస్మరణతో తేలి ఆడారు. స్వామివారికి 18 మెట్లు ముట్టించి మెట్లు మెట్టుకు జ్యోతులను వెలిగించి పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి నామస్మరణతో గన్నారం గ్రామం మారుమ్రోగింది. అనంతరం వచ్చిన స్వాములకు, ఇతర భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ మహాపడిపూజలో గురుస్వాములు గంగారెడ్డి, దత్తాగౌడ్, రాజుగౌడ్, మోహన్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter Vaikuntham, మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్.
మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఓం ఓంకారేశ్వర మంగళం హరిహర ప్రేమ హృదయ మంగళం.
ఓం స్వామి శరణమయ్యప్ప. మా అన్న నిజామాబాద్ నుంచి వచ్చేసినటువంటి మా సీనన్నకు కూడా ఓం స్వామి శరణమయ్యప్ప. మనతోటి కూడా అయ్యప్ప స్వామి మన పేటలు ఆడుతుంటే ఆడుతుంటాడు మనతోటి. ఎందుకంటే ఆ అయ్యప్ప స్వామి 12 సంవత్సరాలు.
నీ వాడనుకోని చేసుకో అయ్యప్ప, నీ భక్తుడవని నన్ను కాపాడు. లేరు నాకు నువ్వు తప్ప, లేరు నాకు నువ్వు తప్ప.
కరిమల వాస కరిమలగిరిని ఎక్కుతున్నా.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పులి పాలకు పోతున్నావ బాలుడా.
శివ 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 సదా శివ
శివ శివ శివ శివ సదా శివ.
స్వాములందరూ కూడా ముందరికి వచ్చి కూర్చోండి స్వామి. స్వాములు వచ్చినాక మనం వెనక జరుగుదాం మెల్లమెల్లగా. కానీ ఓం స్వామి మూల మహాగణపతి భగవానే ఓం వల్లి దేవ సుబ్రహ్మణ్య స్వామి ఓం విల్లాలి వీరనే ఓం శివపతి అధిపతి ఓం స్వామి
శరణమయ్యప్ప. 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 గల్లి గల్లి వస్తుంది మకాలి తల్లి చూడ మురుస్తుంది, మకాలి తల్లి చూడ మురుస్తుంది, మకాలి కత్తి చేత పట్టుకొని మకాలి కన్నుగుడ్లు దింపుతుంది, మకాలి కన్నుగుడ్లు దింపుతుంది, మకాలి. వెలుదాము రండి వెలుదాము రండి అమ్మకు తొట్లెలను కట్టడానికి, దాసాన్ని దాసన్న వెలుదాము రండి అమ్మకు జయజయలు కొట్టడానికి. కురిసేటి బొందులోన మకాలి ఎంత ముద్దుగున్నది, మకాలి ఎంత ముద్దుగున్నది మకాలి.
భయహరణ జై బోలో రే జై బోలో విఘ్నరాజకు జై బోలో
జై బోలో జై బోలో జై బోలో విఘ్నరాజుకు
బోలో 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 జై బోలో రే జై బోలో.
ఎన్నో మహిమలు చూపుతుంటివి, ఎన్నో మహిమలు చూపుతుంటివి.
షణ్ముఖ సోదర నీవేనయ్యా అయ్యప్ప అగ్రజరావేమయ్యా. బ్రహ్మ తలచిన వారికి తనువున నిలచి,
తలచిన వారికి తనువున నిలిచి, తలచిన వారికి తనువున నిలిచి.
ఉరుములు నీకు పెట్టేమయ్యా ఇడుములు బాపక రావేమయ్యా. సిద్ధి గణపతికి బుద్ధి గణపతికి నిత్య గణపతికి విశాల గణపతి జై బోలో రే జై బోలో విఘ్నరాజకు
జై బోలో జై బోలో జై బోలో జై బోలో జై బోలో
జై బోలో విఘ్నరాజకు జై బోలో జై బోలో రే జై బోలో విఘ్నరాజకు జై బోలో
జై బోలో విఘ్నరాజుకి జై బోలో జై బోలో జై బోలో విఘ్నరాజుకు జై బోలో
జై బోలో రే జై బోలో విఘ్నరాజకు జై బోలో
జై బోలో జై బోలో విఘ్నరాజుకి జై బోలో
గణాధిపతికి జై బోలో గణపతి రాజుకు జై బోలో ఆది రూపునకు జై బోలో ఆది దేవునకు జై బోలో
జై బోలో రే జై బోలో విఘ్నరాజుకు జై బోలో జై బోలో రే జై బోలో విఘ్నరాజకు జై బోలో.
పార్వతీదేవి ముద్దుల తనయుడు పాప కర్మలను బాపుతుండెను. 9 రోజులు నమ్మి కొలచిన కమ్మని వరములు కుమ్మరించును, కమ్మని వరములు కుమ్మరించును, కమ్మని వరములు కుమ్మరించును. పార్వతీదేవి ముద్దుల తనయుడు పాప కర్మలను బాపుతుండెను. 9 రోజులు నమ్మి కొలచిన కమ్మని.
సర్వవిఘ్నోపశాంతయే అగజాన్ ఆనన పద్మార్కం. శుక్లాంబరధరం విష్ణు.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య స్వరూప వీరపుత్ర ధర్మశాస్త్రే నమః. అవాయా స్థాపయాం పూజ నమస్కరోమి. అక్కడ పెట్టండి. మనిషికి కొబ్బరికాయ పిలక తీసి పసుపు మనిషి కొబ్బరికాయ స్వరూప హరిహరపుత్రయ్యప్ప స్వామినే నమో నమః. ఆవాయాం స్థాపయాం పూజ నమస్కరోమి. పది అంజాంతరముడి పంచమ సోపాన సద్యోజాతాది పంచ బ్రహ్మ స్వరూప హరిహరపుత్రయ్యప్ప స్వామినే నమః. ఆవాయాం స్థాపయాం పూజ నమస్కరోమి. స్వరూప బ్రహ్మ విష్ణుమహేశ్వర స్వరూప హరిహరపుత్రయ్యప్ప స్వామినే నమో నమః. ఆవాయామి స్థాపయాం పూజా నమస్కరోమి. అంజాంతిరువడి సప్తమ పంచమ సోపానాధిష్టాన పంచభూతాత్మిక స్వరూప హరిహరపుత్రయ్యప్ప స్వామినే నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. ఆరాం తిరుమణి షష్టమ సోపానాధిష్టాన షణ్ముఖ స్వరూప హరిహరపుత్రయ్యప్ప స్వామినే నమః. ఆవాహయామి స్థాపయామి పూజా నమస్కరోమి. ఏడాం తిరుపతి సప్తమ సోపానాధిష్టాన సప్తమార్షి స్వరూప హరిహరపుత్రయ్యప్ప స్వామినే నమః. ఆవాహయామి స్థాపయామి పూజా నమస్కరోమి. సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమో నమః. హరి ఓం. కర్పూర మంగళయాశ్రపయామణ్యా ధ్యాన హావానా షోడశోపచార మంగళ ధ్యాన స్వామి ఆరు తీసుకోండి. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి గర్భగౌరీ లక్ష్మీ ప్రసీదతాం నమతాం శరణ్యే శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమో నమః. భక్తాభీష్టప్రదాయస్తు భవరోగ వినాశినే భవానీ ప్రియపుత్రాయ రణధీరాయ మంగళం. కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. కర్పూర పరిమళ శోభిత ప్రియా కర్పూర మాటలు పడుకోండి. కర్పూర మంగళ నీరాజన దేవసర్పయామి. వృషాకపతే నమః. రోగనాశకాయ నమః.
ఓం అనీశ్వరాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం ప్రాణాయ నమః. ప్రాణాయ పరం నమః. విరుద్ధహర్తే నమః. వీరజ్ఞాయ నమః. రక్తశ్యామకరాయ నమః. సుబ్రహ్మణ్యాయ నమః. మహతే నమః. గోప్రీతాయ నమః. పీతాయ నమః. బ్రహ్మణ్యాయ నమః. వంశవృద్ధికరాయ నమః. వేదాంతవేద్యాయ నమః. అక్షయఫలప్రదాయ నమః. మాయావాహనాయ నమః. మయూరవాహనాయ
పాదౌ పూజయామి, గుహ్యరూపాన్మ గృహ పూజయామి, సర్వాంగాన్మ జంగే పూజయామి, ఉత్తమాన్మ జరణ పూజయామి, జగత్ప్రసూతేన ఉర పూజయామి, వంశోన్మ కటిం పూజయామి, వృక్షమూర్తేన్మ గుహ్యం పూజయామి, వంశాంబరాన్మ నాభం పూజయామి, ఓం సూర్యాన్మ హృదయం పూజయామి, కంబకంఠాన్మ కంఠం పూజయామి, మహాభావేన్మ భావం పూజయామి, శరత్చంద్ర విబోధనాన్మ వదనం పూజయామి, కందర నేత్ర నేత్ర పూజయామి. బస్స గురుకులాన్ని ఇట్లా మంచిగా పెట్టాలి సిస్టమేటిక్గా, ముందుకు లేకుండా ఇట్లా పక్కకు పెట్టాలి అన్ని లైన్గా. ఓం స్కంద పూలిపటు ఓం స్కంధాయ నమః.
సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమో నమః. ప్రాణాంతరం వస్త్రం సమర్పయామి. వస్త్రోస్త్రాధికారపాకసూత్రం కుంకుమ సౌభాగ్య ద్రవ్యాన్ని శతగదారిష్టతే సంహారణే తేజో రాజ్య విశేషణ మోక్షకరే భూతిర్ సదాధార్యతాం శ్రీకరం చ పవిత్రం చ శోకమోహ నివారణి
వల్లీనాథ మమదేహి కరావలంబం పంచాక్షరాది వనవంత్రిత గంగతోయే పంచామతే ప్రముతేంద్ర గుతిర్మునీంద్ర భట్టాభిషిక్త హరియుక్త వరాసనాథ శ్రీ వల్లీనాథ మమదేహి కరావలంబం శ్రీ కార్తీకేయ కలోష చతుర్థ చాపాదిశస్త్ర పరిమండిత దివ్యబాణే శ్రీకుండలీ ప్రతుతండ సిద్ధేహి కరావలంబం.
నువ్వు నన్ను తీస్తలేవే.
ఓం ఆరాధిరత్నయుక్త కిరీటధారే
అన్న నేను రావాలి టీవీలో. వస్తుంది చూడు, అప్పటికి చూడు. మళ్ళీ వస్తా మరి, మళ్ళీ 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 రా అన్న. ఎందుకురా?
శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబల్భ శ్రీశాదిదేవ గణపూజిత పాద పద్మ.
అయ్యప్ప నేనైతే నిన్ను నమ్మిన అయ్యప్ప, ఎవరు లేరు నాకు నువ్వు తప్ప. నేనైతే నిన్ను నమ్మిన అయ్యప్ప, ఎవరు లేరు నాకు నువ్వు తప్ప. ఎవరు లేరు నాకు నువ్వు తప్ప.
చేస్తున్న నిరంతరము నీ ధ్యానం, నీవు నన్ను నీ సన్నిధానం. చేతులతో అర్చనలు, గొంతులతో కీర్తనలు, చేతులతో అర్చనలు, చేతులతో అర్చనలు, గొంతులతో కీర్తనలు, నీ కోసమే నీ కంటి పాప, ఎవరు లేరు నాకు నువ్వు తప్ప. నీ కోసమే చిన్ని కంటి పాప, ఎవరు లేరు నాకు నువ్వు తప్ప. నీ వాడనుకోని చేసుకో అయ్యప్ప, నీ భక్తుడవని నన్ను కాపాడుకో అయ్యప్ప. ఓం స్వామియే పుష్పాభిషేక ప్రియనే
ఓం స్వామియే శరణమయ్యప్ప. మా అన్న నిజామాబాద్ నుంచి వచ్చేసినటువంటి మా సీనియర్ కూడా స్వాగతం పలుకుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. మనతోటి కూడా అయ్యప్ప స్వామి మన పెడుతులు ఆడుతుంటే ఆడుతుంటాడు మనతోటి. ఎందుకంటే ఆ అయ్యప్ప స్వామి అల్లల్ల నీరాడి నేరియాలో, అందాల బాలు నేరియాలో, అల్లల్ల నీరాడి నేరియాలో, అందాల బాలు నేరియాలో, అల్లల్ల నీరాడి నేరియాలో, అందాల బాలు నేరియాలో, అల్లల్ల నీరాడి నేరియాలో, అందాల బాలు దేవుడే నేరియాలో, ఆ బాలుడెవరు నేరియాలో, మన అయ్యప్ప దేవుడే నేరియాలో, అల్లల్ల నీరాడి నేరియాలో, అందాల బాలు నేరియాలో, అల్లల్ల నీరాడి. స్వామియే శరణమయ్యప్ప. పిల్లాడు వీరనే దేవా శరణం శ్రీ శబరీశ.
శరణమయ్యప్ప.
స్వామి శరణం. రక్ష రక్ష మహాబాబు శాస్త్రే తుభ్యం నమో నమః. మాది Sadashivnagar mandal head quarter. Sadashivnagar highway మీద మోడల్ స్కూల్ పక్క పొన్న అపురూప అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణం అయింది. మీరు చాలా మంది చూస్తున్నారు, చూసిర్రు కూడా. ఈ ప్రాంతం నుంచి అపారమైన చందలు ధన రూపేణ వస్తు రూపేణ స్వామివారికి సమర్పించారు. అందులో భాగంగా ఫిబ్రవరి 3వ తారీఖు వసంత పంచమి రోజు స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. ఇది చాలా అరుదుగా జరిగే కార్యక్రమం. ప్రతిష్టాపన దీక్ష ఉంటుంది. ఎవరైనా స్వాములు ఈ టైంలో మాల వేసుకోవడానికి కుదరలేని పక్షంలో ఆ టైంలో 11 రోజులు ప్రాణ ప్రతిష్ఠ దీక్ష చేసి అక్కడ కార్యక్రమాలు ఉంటాయి. పదునెట్టాంబడి పూజ ఉంటుంది. సాయంకాలం పూజ అయిన తర్వాత అందరికీ పదునెట్టాంబడి ఎక్కే అవకాశం ఉంటుంది. ఏదైతే మన సదాశివనగర్ అయ్యప్ప టెంపుల్ ఉందో, సాక్షాత్ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి అక్కడ వచ్చి ఉన్నట్టు ఒక నిదర్శనం ఏంటంటే, ఎంతో శరవేగంగా 2 సంవత్సరాల లోపల 2 కోట్ల రూపాయలతో టెంపుల్ స్వామి నిర్మించుకున్నాడు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళలేము డబ్బులకు. మేము జోలబట్టి ఎవరిని డబ్బులు అడగలేము. ఆయన ఎవరి దగ్గర డబ్బులు తీసుకు.